So hi friends, welcome back to my channel. నేను మీ Swathi. ఈరోజు మీకోసం ఒక మంచి అదిరిపోయే tip అండి. Tip వచ్చేసి చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా ఈజీ, అలాగే చాలా యూస్ఫుల్ tip అండి. సో ఈ tip చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అబ్బా ఇంత ఈజీనా అని అంటారు, నోరు కూడా తెరుస్తారు. సో tip ఏంటి అంటే, మనము కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం కడిగేసుకుంటాము, నీట్గా పెట్టుకుంటాము. కొన్ని కొన్ని టైంలలో ఏమవుతుందంటే పప్పు కానీ ఏదైనా కూర కానీ వడ్డించినప్పుడు ఇట్లా వడిపోయి మరకలు అవుతుంటాయి. ఇక అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇట్లా అనుకొని వాటర్ అన్నీ పోసి మొత్తం అంతా కడిగేస్తూ ఉంటాము. అట్లా చేయకుండా నా దగ్గర ఒక tip ఉందండి. ఆ tip ఏంటో చెప్తాను, అందరూ తప్పకుండా ఫాలో అవ్వండి. అట్లనే మరొకసారి చెప్తున్నా, ఎవరైనా నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే సో ప్లీజ్ అండి, Telangana Swathi ఛానల్ని subscribe చేసుకోండి. కొత్త వాళ్ళను కొద్దిగా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల చాలామందికి వీడియో అయితే పోస్ట్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, వీలైతే subscribe కూడా చేసుకోండి. సో tip వచ్చేసి, ఇట్లా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే, చాకు ఉంటుంది కదా, చాకు తీసుకొని ఈ పడ్డ పప్పు దగ్గర ఇట్లా రబ్ చేసుకోండి. ఇట్లా మొత్తం రబ్ చేయాలండి, చూస్తున్నారు కదా. సో ఇట్లా రబ్ చేసుకోవాలి. ఇట్లా రబ్ చేసుకుంటే పడ్డదంతా కూడా వెళ్ళిపోతుంది, చూసారా ఇట్లా. సో అంత ఇట్లా చేసిన తర్వాత ఒక బట్ట తీసుకొని మొత్తం ఇట్లా ఊకేసేయండి. ఇట్లా ఊకేస్తే మనకు కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం కూడా చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. సో చూసిరా, మొత్తం కడిగినట్టే చకచక మెరిసిపోతుంది. సో ప్రతి ఒక్కరూ నా tip నచ్చితే ఫాలో అవ్వండి, తప్పకుండా నచ్చుతుంది. సో వీడియో ఇంతేనండి. బాగుందా మరి? బాగుంటే తప్పకుండా లైక్ చేయండి, వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి. సో బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. Thank you, bye bye.